నమస్తే, నేను సిరి. సంక్రాంతికి అయితే ఈసారి మూడు సినిమాలు అయితే బరిలోకి దిగుతున్నాయి. టెన్త్, ట్వెల్త్, ఫోర్టీన్త్ ఈ మూడు తేదీలలో అయితే game changer, daaku maharaj sankranthiki vasthunnam. అయితే ఇక్కడ daaku maharaj balakrishna గారి కన్నా ఇంకా వెంకటేష్ గారికి sankranthiki vasthunnam కన్నా వీళ్ళిద్దరికన్నా ప్రెషర్ ram charan గారి గేమ్ changer మీద ఉంది, ram charan గారి మీద ఉంది అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఎందుకు ఆ ప్రెషర్, మరి ఏం జరిగింది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు sankranthiki vasthunnam అంటే sankranthiki vasthunnam అంటే ఈ సినిమాలు వస్తున్నాయి, అన్ని మూడు సినిమాలు వస్తున్నాయి, వరుస వరుసలు వస్తున్నాయి ఒక్కొక్క రోజు గ్యాప్తో అట్లా.
అవును, అన్నీ
సో ఇప్పుడు ఈ సినిమాలలో ఫస్ట్ game changer వస్తుంది, తర్వాత daaku maharaj, తర్వాత sankranthiki vasthunnam. సో డాకు మహారాజ్కి sankranthiki vasthunnam దాంట్లో ఎవరైతే మెయిన్ లీడ్ balakrishna గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, వీళ్ళ మీద అంత ప్రెషర్ లేదు. కానీ గేమ్ changer అయిన మన ram charan గారి మీద మాత్రం చాలా ప్రెషర్ ఉంది అని చెప్పేసి ఒక వార్త హల్చల్ అవుతుంది. అసలు అంత ప్రెషర్ ఏంటి అంటారు సార్ అసలు?
ప్రధానంగా game changer చూసుకుంటే అది చాలా ఆశలు మోస్తున్నటువంటి సినిమా. శంకర్ డైరెక్టర్ కావటం అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ డైరెక్టర్స్లో ఒకటిగా గుర్తింపు ఉన్నవాడు. ఆయన కూడా ప్రెజర్లో ఉన్నాడు, రామ్ చరణే కాదు. ఎందుకంటే ఆయన ముందు సినిమా ఏదైతే ఉందో ఇండియన్ టూ, తెలుగులో భారతీయుడు టూ, అది డిజాస్టర్ అయింది.
భారతీయుడు
ఆయన దర్శకత్వ పనితీరు మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి. ఆయన పని అయిపోయింది అన్నట్టుగా, అంటే శంకర్ డైరెక్ట్ చేస్తే ఇలా ఉంది ఏంటి సినిమా
ఆయన మార్కులు లేదు అన్నట్టు అంటారు.
అని చాలా క్రింజ్ ఫిల్మ్గా ఉంది. అసలు కమల్ హాసన్ క్యారెక్టర్ని, అంటే భారతీయుడి క్యారెక్టర్ని ఆయన డిజైన్ చేసిన విధానమే కంప్లీట్ అవుట్ డేటెడ్ డేటెడ్గా ఉంది అనే టాక్ అయితే వచ్చింది. సో ఆ తమిళనాడు కూడా, మిగతా భాషల్లో పక్కన పెడితే తమిళనాడులో కూడా పెద్ద డిజాస్టర్ అది. ఇప్పుడు అలాంటి టైంలో ఆయన ఈ game changer సినిమా రిలీజ్ అవుతూ ఉంది. నిజానికి game changer ఆపేసి మరీ ఇండియన్ టూకి పనిచేసి దాన్ని రిలీజ్ చేశారు.
అవును సార్, అవును.
ప్రొడక్షన్ కంపెనీ ఒత్తిళ్ళ వల్ల, లైకా ప్రొడక్షన్స్ వాళ్ళ ఒత్తిళ్ళ వల్ల అట్లా ఇబ్బందులు ఎదుర్కొంటూ మొత్తానికి game changer మూడు సంవత్సరాల టైం తీసుకొని ప్రొడక్షన్లో, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో దాని షూటింగ్ మొదలైంది, రెగ్యులర్ షూటింగ్ గేమ్ చేంజర్ది.
అబ్బా,
అంటే మూడేళ్ల కాలం ప్రొడక్షన్లో ఉంది, మూడేళ్ళు దాటిపోయింది. ఇప్పుడు జనవరికి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, మూడు సంవత్సరాల పాటు ఉండి ఇప్పుడు బయటకు వస్తూ ఉంది.
బయటకు వస్తుంది.
సో దీనికి సంబంధించి ఆయన ఆయన మీద, దిల్ రాజు మీద చాలా బర్డెన్ పడింది ఫైనాన్షియల్గా. ఇన్ని అంటే వాళ్ళు అవుట్రైట్గా తమ దగ్గర ఉన్న డబ్బు పెట్టరు, బయట నుంచి ఫైనాన్స్ తీసుకొస్తారు.
బయట నుంచి తీసుకు అవును సార్.
ఎందుకంటే ట్యాక్స్ ఇష్యూస్ అవి ఉంటాయి కాబట్టి అవి వాటికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్లు బాగా పెరిగిపోతాయి. సో ఆ ఒత్తిడిలో ఉన్నాడు ఆయన. సో అయినప్పటికీ కూడా బిజినెస్ పరంగా అవి చూసుకున్నప్పుడు ఫోర్ హండ్రెడ్ మొత్తం థియేట్రికల్ నాన్ థియేట్రికల్ కలిపి నాలుగు వందల పైన నాలుగు వందల కోట్ల రూపాయల పైన బిజినెస్ అయింది. అందులో టూ ట్వంటీ వరకు కూడా టూ ట్వంటీ క్రోర్స్ వరకు కూడా థియేట్రికల్ బిజినెస్ జరిగిందని మనకు సమాచారం. తెలుగు రాష్ట్రాల వరకే సగం, అంటే నూట పది కోట్ల దాకా తెలుగు రాష్ట్రాల వరకే అయింది. సో ఇది ఇది రావాలి అంటే ఎంత కలెక్షన్స్ రావాలి? నూట పది కోట్లు రావాలి అంటే రెండు వందల ఇరవై కోట్లు, దానికి డబుల్ గ్రాస్ రావాలి. పైగా ఏంటంటే తను ట్రిపుల్ ఆర్ తర్వాత ram charan సోలో హీరోగా చేస్తున్నటువంటి సినిమా. ఈ మధ్యలో ఆయన తండ్రితో కలిసి చేసినటువంటి ఆచార్య ఒక డిజాస్టర్ అయింది. ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సరే, దాన్ని పక్కన పెడదాం. తను మెయిన్ లీడ్గా చేసినటువంటి సోలో హీరోగా చేసినటువంటి మొదటి సినిమా ట్రిపుల్ ఆర్ తర్వాత గేమ్ చేంజరు. తనతో పాటే ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ దేవరతో వచ్చి హిట్ కొట్టేశాడు.
అవును సార్.
ఇప్పుడు అందు గురించి తన కోస్టార్ హిట్ కొట్టాడు, తను కూడా కంపల్సరీగా హిట్ కొట్టాలి. ఒకవైపు తన అభిమానుల నుంచి కూడా ఆయనకు విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తూ ఉంది. అయితే ఇక్కడకు వచ్చిన ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బుకింగ్స్ మొదలయ్యాయి ఈ సినిమా సంబంధించి.
ఇది game changer.
తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మిగతా భాషలకు సంబంధించినటువంటి బుకింగ్స్ మొదలయ్యాయి.
Okay okay
హిందీలో మొదలైపోయాయి, తమిళ్లో మొదలైపోయాయి. అయితే అక్కడి నుంచి ఆ రెస్పాన్స్ ఏదైతే ఉందో ఆ భాషల్లో అది చాలా పూర్గా ఉంది గేమ్ చేంజర్కి.
గేమ్ చేంజర్కి.
హిందీలో చాలా డల్గా ఉంది అడ్వాన్స్ బుకింగు. శంకర్ సొంత రాష్ట్రం అయినటువంటి తమిళనాడులో కూడా చాలా డల్గా ఉంది.
తమిళనాడు. అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్, ఏంటంటే లైకా ప్రొడక్షన్ వాళ్ళు ఒక సినిమా ఏదైతే ఉందో అది కంప్లీట్ అయినాకనే ఈ సినిమా గురించి రిలీజ్ చేయాలి.
అది అయిపోయింది కదా, అది ఇండియన్ టూకి సంబంధించి అది అది భారతీయుడు త్రీ ఉంది, అది అది వేరే.
దా అది కాకుండా ఇంకొక సినిమాది కూడా వచ్చింది.
అది కాకపోతే అక్కడ ఏమైందంటే ఇండియన్ టూకి ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళంతా ఉన్నారో వాళ్ళు భారీగా నష్టపోయారు. వాళ్ళ దగ్గర నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి.
ఓకే.
సో అందుగురించి ముందర మాకు ఆ సినిమా ఏది ఆ నష్టాలను పూడ్చిన తర్వాతే మీరు సినిమా రిలీజ్ చేసుకోండి అని శంకర్ మీద శంకర్ మీద దాడి చేస్తున్నారు వాళ్ళు. ఆ సినిమాను అసలు రా విడుదల కాకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు తమిళనాడులో. ఆ పక్క అది నడుస్తూ ఉండగానే ఓపెన్ అయిపోయినాయి. బుక్ my షోలో ఆన్లైన్లో టికెట్ సేల్స్ మొదలయ్యాయి. కానీ ఆ రెస్పాన్స్ ఏదైతే ఉందో అది శంకర్ సినిమాకి వచ్చేటువంటి రెస్పాన్స్ కాదు, అంత పూర్గా ఉంది.
అలాగే హిందీ వర్షన్స్ సంగతి చూసుకుంటే హిందీ వర్షన్లో ఈవెన్ శంకర్కి హిందీ అక్కడ కూడా హిందీ బెల్ట్లో కూడా మంచి పేరు ఉంది. ఆయన చేసినటువంటి సినిమాల డబ్బింగ్ వెర్షన్స్ హిందీలో కూడా మంచి పేరే తెచ్చుకున్నాయి.
అవును సార్.
రోబో కానివ్వండి, టూ పాయింట్ ఓ కానివ్వండి,
అంతకుముందు ఒకే ఒక్కడు కూడా చేశారు.
అక్కడ రీమేక్ చేశారు అది.
అక్కడ రీమేక్ చేశారు.
అక్కడ నాయక్ అని చెప్పేసి అనిల్ కపూర్ తోటి రీమేక్ చేశారు.
అనిల్ కపూర్తో రాణి ముఖర్జీ చేశారు.
కాబట్టి శంకర్ గారికి అక్కడ పేరుంది, టాప్ డైరెక్టర్గా వాళ్ళు కూడా ఈయన్ని అభిమానిస్తారు. అలాంటిది ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్కి నిజంగా ఒకంత ఇంకా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ కంటే కూడా ఈయన్ని వాళ్ళు శ్రీరామచంద్రుడిగా కొలిచారు. ట్రిపుల్ ఆర్లో అవతారం చేసి అల్లూరి సీతారామరాజు గెటప్ చూసి వాళ్ళు రాముడిగా భావించారని విజయేంద్ర ప్రసాద్ గారే స్వయంగా చెప్పారు. అంటే ఒకంత వాళ్ళు ఎక్కువ ఓన్ చేసుకున్నారు నార్త్లో, నార్త్ బెల్ట్లో ఆయన క్యారెక్టర్ని, రామరాజు క్యారెక్టర్ని. మరి అలాంటిది ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చినటువంటి ఆ గ్లోబల్ స్టార్ ఇమేజ్ అంతా ఏమైపోయింది రామ్ చరణ్కి? ఇది ఒక ఇష్యూలాగా కనిపిస్తూ ఉంది. అందుకని అక్కడ కూడా చూస్తే గత గంటలో ఎన్ని టికెట్లు అమ్ముడయ్యాయి మనకు బి బుక్ my షోలో కనిపిస్తుంది. చాలా తక్కువ ఫిగర్ కనిపిస్తూ ఉంది.
అంటే టెన్త్ కదా సార్, మేబీ రేపటి రేపటి నుంచి రేపేమన్నా ఫుల్ఫిల్ అయ్యే అంటే
ఎందుకని ఇలా ఎల్లుండే ఎల్లుండే వారం రోజుల ముందు బు బుకింగ్ స్టార్ట్ చేసిన సినిమాలకే ఈ మధ్య చూస్తే పుష్ప లాంటి సినిమాలు, పుష్ప టూ లాంటి సినిమాలకు వారం ముందు చేసినా కానీ బ్రహ్మాండంగా ఉంది అక్కడ. అలాంటిది ఇప్పుడు సినిమా రెండు రోజులు పెట్టుకుంటే అది దానికి దాని సేల్స్కి దీని సేల్స్కి అస్సలు ఎక్కడ పొంతన లేదు. అది ఎక్కడో అంత హైలో ఉంటే ఇది ఇంత లోలో ఉన్నట్టు ఉంది సేల్స్.
ఎందుకంటారు సార్, ఎక్కడ లోపం జరిగిందంటారు మరి?
అది లోపమో అది ఎందుకునో ఆ బజ్ అనేది రాలేదని చెప్పాలి.
ఓకే సార్.
అంటే ఒక పక్క పుష్ప టూ తోటి అల్లు అర్జున్ అనే అతను ఎక్కడికో వెళ్ళి కూర్చున్నాడు, తన కుటుంబంలో
ఇంకా పుష్ప టూ మానే నడుస్తుందంటారా సార్ మరి?
అయిపోయి ఒకవేళ తగ్గినాయి అనుకున్న హిందీ బెల్ట్లు ఇప్పటికీ వస్తున్నాయి మంచిగా పుష్ప టూకి.
ఓకే.
పైగా తన ఇంట్లో హీరో కదా అల్లు అర్జును, ఇదొక ఒత్తిడి కదా. పైగా mega fans versus Allu army అనేది నడుస్తూ ఉంది కదా, ఇది ఎంత ప్రెజరు ram charan మీద.
అల్లమే అవును అవును సార్.
అది ఒక పక్క అలాంటి ఒత్తిడి ఆ మోస్తూ ఉన్నాడు ఆయన. ఏమవుతుంది అంటే కంపల్సరీ ఖచ్చితంగా హిట్ అనేది కావాలి ఆయనకి.
ఖచ్చితంగా.
అదే balakrishna గారు వెంకటేష్ గారి సంగతి చూస్తే ఆయన హ్యాట్రిక్ హిట్ల మీద ఉన్నాడు balakrishna.
వెంకటేష్ గారు
అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి. ఒకవేళ డా daaku maharaj కొంచెం అటు ఇటు అయ్యి ఆశించిన రీతిలో ఆడకపోయినా ఆయనకు వచ్చే నష్టం లేదు, ప్రత్యేకించి వచ్చే నష్టం లేదు. పైగా ఆయన అన్ని పీక్స్ని కెరీర్లో ఇప్పటికే చూసేసిన వ్యక్తి.
చూసేసి అవును సార్.
నాలుగు దశాబ్దాలు ఐదు దశాబ్దాలు అయిపోయింది ఆయన ఇండస్ట్రీకి వచ్చి.
ఇప్పుడు హోస్ట్కి కూడా ఆయనకంటే ఒక ప్రత్యేకతని క్రియేట్ చేసేసుకున్నారు.
అవును అవును. సో ఇంత ఇప్పుడు పోయేదేం లేదు ఆయనకి ఆ సినిమా.
రైట్ రైట్
ఇంకా ఒకవేళ ఆ సినిమా హిట్ అయిందంటే మళ్ళీ డబుల్ హ్యాట్రిక్ రెడీ అవుతున్నాడు అని ఒక అదనపు యాడెడ్ అడ్వాంటేజ్ ఆయనకి.
అవును వెంకటేష్ గారు
ఇంకా వెంకటేష్ గారి సంగతి చూద్దాం. ఆయనది కూడా వీళ్ళకున్నంత ఇది కాదు ఆయనది ఆయనది ఆ బడ్జెట్ పరంగా చూసినా ఏం చేసినా ఆయన ఒక ఫ్యామిలీ స్టారు అన్న ఇదే ఉంది.
ప్రెషర్ లేదు.
అంత మునుపు వచ్చినట్టు సంక్రాంతికి వచ్చి సినిమా ఫెయిల్ అయింది సైంధవ్.
అవును అవును సార్.
అయినప్పటికీ కూడా దాని మీద పెద్ద ప్రెజర్ లేదు. ప్రెజర్ అంతా అనిల్ రావు అనిల్ రావిపూడి దిల్ రాజు మీద పెట్టేసుకున్నాడు ఆయన. సో అనిల్ రావిపూడి ఆయన భగవంత్ కేసరి హిట్ తోటి ఆయన ఫామ్లోనే ఉన్నాడు. అంతకుముందు ఆయన చేసిన సరిలేరు నీకెవ్వరు, భగవంత్ కేసరి మంచి ఫామ్లో ఉన్నటువంటి డైరెక్టర్. సో ఈజీగా దాని మీద ఏవైతే అంచనాలు ఉన్నాయో ఆ అంచనాలు ఈజీగా అందుకుంటుందనే ఉంది. ఒకవేళ అటు ఇటు అయినా కూడా ఆయన పెద్దగా వచ్చే కెరీర్ పరంగా వచ్చే నష్టం పెద్దగా లేదు వెంకటేష్కి. అందువల్ల ఆయన కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే ఉన్నారు. ఎటు వచ్చి డేంజర్ జోన్లో ఉంది ఎవరంటే Ram చరణే అన అనాలి.
మళ్ళీ Ram Charan game changer.
సో ఆయన గేమ్ ఆ డేంజర్ జోన్ నుంచి బయటపడ్డాడు. ట్రిపుల్ ఆర్ అనేది ఏదైతే వాళ్ళకి ఇచ్చే ఒక పెద్ద ఇమేజ్ ఇచ్చిందో, గ్లోబల్ స్టార్ ఇమేజ్, అది గాలివాటానికి వచ్చినటువంటి కాదు, కేవలం రాజమౌళి సినిమా వల్ల వచ్చింది కాదు. సో తనకంటూ ఒక సొంత ఇమేజ్ ఉంది అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంది కాబట్టి ఆ ప్రెజర్ ఆయన మోస్తూ ఉన్నాడు. సో అందుగురించి క్రూషియల్ game changer అనేది రామ్ చరణ్కి. అది హిట్ కావటం చిన్న హిట్టే కాదు, బ్లాక్ బస్టర్ హిట్ కావాలి.
రైట్
అది మరి అవుతుందా లేదా రెండు రోజుల్లో మనకి ఏ సంగతి తెలిపోతుంది.
తేలిపోతుంది. Right sir, right. Thank you so much sir.
Thank you.